ఇలా మా అబ్బాయి వీడియో పెడుతున్నా ఫ్రెండ్స్. అది ఇన్స్టాగ్రామ్లో వచ్చింది. రాఖీ పౌర్ణానికి తన చెల్లె కోసం తన చెల్లె పేరు వేయించుకున్నాడు ఫ్రెండ్స్. షార్ట్ పెడుతున్నా, దానికోసమే వీడియో చేస్తున్నా. మాకు చెప్పకుండా వేయించుకున్నాడు. వచ్చి స్వెటర్ వేసుకున్నాడు ఫ్రెండ్స్. స్వెటర్ వేసుకున్న తర్వాత ఎందుకు స్వెటర్ వేసుకున్నావు నాన్న అంటే సలిసలి పెడుతుంది అన్నాడు. తర్వాత రాఖీ మా అమ్మాయి కట్టేటప్పుడు తీసిండు ఫ్రెండ్స్. తీస్తే మా అమ్మాయి ఏడ్చింది ఫ్రెండ్స్. వాళ్ళకల్లా డాడీ లేడు, నేను ఒక్కదాన్నే మమ్మీని, సింగిల్ పేరెంట్నే ఫ్రెండ్స్. అందుకే మస్తు బాధ అనిపించింది. చెల్లి ఏడిచింది, అన్న ఏడిచిండు. దాన్ని వీడియో కూడా చేసి పెట్టలే ఫ్రెండ్స్, మా అబ్బాయికి ఇష్టం ఉండదని పెట్టలే. కానీ అది ఇన్స్టాగ్రామ్లో వచ్చినాక దాన్ని సేవ్ చేసుకొని షార్ట్ పెడుతున్నా. ఆ ఇన్స్టాగ్రామ్ తమ్ముడు టాటోలు, ఆయనకి ఇన్స్టాగ్రామ్ ఉంది కావచ్చు, టాటోలు వేస్తే ఆయన గోదావరి కనిలా ఆయననే రీల్ పెట్టిండు. మా అబ్బాయిని చూడండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అందరూ. చాలా కష్టపడి పెరిగిండు ఫ్రెండ్స్. ఎన్నో కష్టాలు పడ్డాము. ఒకరోజు తిన్నాం, ఒకరోజు తినలే, ఒకరోజు నిద్రపోయినాం, ఒకరోజు నిద్రలే, ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపిన ఫ్రెండ్స్. చిన్నప్పుడు తల్లిదండ్రులు లేకుండా, తండ్రి లేకుంటే ఎంత కష్టమో. గుడిసెలు ఉన్నాం ఫ్రెండ్స్, తలుపు లేని ఇంట్లున్నాం సంవత్సరం దాకా. పాములు తేళ్ళు కవర్ కట్టుకొని ఉన్నాం. ఎన్నో కష్టాలు పడ్డాం. ఇప్పుడు కూడా వాడికి తప్పలే ఫ్రెండ్స్. నా కొడుకు కష్టమే. వాడు ఏదైనా చేస్తేనే మేము తినడం. నేను కూడా మిషన్ కుట్టేది ఫ్రెండ్స్. వీపులో బొక్క కరిగింది, కుట్టట్లేదు, మస్తు వాపత్తంది ఏదైనా పని చేసినా. అందుకే నేనేం చేయట్లేదు, ఖాళీగానే ఉంటాను. బ్లౌజ్ కుడితే చెయ్యి వాపత్తంది ఫ్రెండ్స్. అందరికీ మిషన్ కుట్టేటోళ్ళకి జాగ్రత్త. కడుపులో పియ్యిని చూసుకొని కొవ్వని మురిసినట్టు నేను కూడా అట్లా మస్తు కుట్టిన ఫ్రెండ్స్. కుట్టద్దు, సైడ్ ఎఫెక్ట్ బాగా వస్తాయి. రెండు ఒకటి రెండింటికన్నా ఎక్కువ కుట్టద్దు ఫ్రెండ్స్. షాప్ పెట్టుకున్న వాళ్ళు పీస్ వర్కులను పెట్టి కుట్టించుకోండి. అట్లా అట్లా ఫ్రెండ్స్. ఎన్నో కష్టాలు పడ్డాం, ఎన్నో బాధలు పడ్డాం. ఇంకా తప్పలే ఫ్రెండ్స్. మానవ జన్మ అన్నాక బాధపడక తప్పదు, అన్ని బాధలే ఉంటాయి. లేనోడు పోయి ఉన్నోనికే పెట్టిండట, ఉన్నోడు పోయి ఉన్నోనికే పెట్టిండట ఫ్రెండ్స్. ఉన్నోడు కనబడితే లేనోడైనా ఉన్నోని గౌరవంగా చూసుకుంటాడు, కానీ లేనోని ఊడు ఉన్నోని ఇంటికి పోతే చూసుకోడు ఫ్రెండ్స్.
అది ఇప్పటి పద్ధతి, ఇప్పటి తీరు, ఇప్పుడు ఇప్పుడు నడిచే కథ. ఉన్న దాంట్లో తృప్తి పడడమే గొప్ప విషయం. ఉన్న దాంతో ఖచ్చితంగా తృప్తి పడాలి ఫ్రెండ్స్. పండ్ల బండి వస్తుంది ఫ్రెండ్స్. కడుపు కోసం కోటి తిప్పలు ఫ్రెండ్స్. పండ్ల బండి ఫ్రెండ్స్, పండ్ల తమ్ముడు. Bye friends.